హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ, హర శంభో శంకర. శ్రీ క్రోధినామ సంవత్సరంలో సింహరాశి యొక్క ఫలితాలు. మఖా నక్షత్రం మొత్తం 4 పాదాలు, పుబ్బా నక్షత్రం మొత్తం 4 పాదాలు, ఉత్తరా నక్షత్రం 1వ పాదం. వీరి సింహరాశి కిందకి వస్తారు. వీరి ఆదాయం 2, ఖర్చు 14, రాజపూజ్యం 2, అవమానం 2. వీరికి రాహుగ్రహం అష్టమంలో ఉన్నాడు. వీరు ఖచ్చితంగా ఆరోగ్యం పైన శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మిగతా విషయాలలో బాగుంది. కొన్ని శత్రుమూలక సమస్యలు వస్తాయి. ధనధాన్యాలకు కొదవ అనేది అసలు ఉండదు. గతంలో సంపాదించుకున్న ధనం, స్థిరాస్తి అవి ఇవన్నీ కూడా మీకు అండదండలుగా ఉంటాయి. ఇవన్నీ కూడా గృహంలో సుఖశాంతులు ఉంటాయి. బంధుమిత్ర విరోధాలు కొన్ని ఏర్పడే అవకాశాలు కూడా ఉన్నాయి. కొందరు సన్నిహితులు మాత్రం మీకు అండదండలుగా ఉంటారు. కుటుంబంలో సౌఖ్యత ఉంటుంది, శాంతి కూడా ఉంటుంది. కానీ బయట మాత్రము కొన్ని అవాంతరాలు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. శత్రుమూలక సమస్యలు ప్రత్యేకంగా చెప్పాలంటే ఒక విషయం మాత్రం శ్రద్ధగా వినాలి. ఎంత ఆప్తుడైనా సరే, ఎవరైనా సరే, అన్నదమ్ములైనా సరే, ఎవరైనా సరే, ఏదైనా ఆస్తుల విషయాల్లో కానీ, అప్పుల విషయాల్లో, రుణాల విషయాల్లో కానీ సాక్షి సంతకం అనేది అస్సలు కూడా పెట్టవద్దు. పెడితే కనుక రాహుగ్రహం యొక్క ప్రభావం వల్ల మీరు ఇరుక్కుంటారు. అక్కడ మీ స్నేహితులైనా సరే, ఎవరైనా, వాళ్ళు మంచి వాళ్ళే, వీళ్ళు మంచి వాళ్ళే, అందరూ కూడా మంచి వాళ్ళే. కానీ అక్కడ రాహుగ్రహం ప్రభావం మిమ్మల్ని చెడ్డవాడిని చేస్తుంది. కాబట్టి వీటికి ఈ ఒక్క సంవత్సరం దూరంగా ఉండాలి. అలాగే కొన్ని కొన్ని సమయాలలో రుణాలు చేయాల్సిన అవసరం కూడా వస్తుంది. రుణాలు చేసినా కూడా అవన్నీ కూడా తీర్చేస్తారు. వివాహం కాని వారికి వివాహం జరుగుతుంది. అలాగే జవాన్ల విషయానికి వస్తే కనుక జవాన్లు అపరిచితులతో జాగ్రత్తగా ఉండాలి. ఎవరిని గుడ్డిగా నమ్మరాదు. పై అధికారుల యొక్క అండదండలు మీకు పుష్కలంగా ఉంటాయి. సొంత నిర్ణయాలు తీసుకునేటువంటి అధికారాన్ని కూడా వారు మీకు ఇస్తారు. గృహంలో శుభకార్యాలు నెరవేరుతాయి. ధనము ఖర్చుల విషయంలో జాగ్రత్తలు పాటిస్తే కనుక చాలా చాలా మంచిది. లేదా ధనము నీళ్ళల్లా ఖర్చు అవుతుంది. అలాగే రైతుల విషయానికి వస్తే కనుక వీరు వేసిన ప్రతి పంట కూడా బాగుంటుంది. దళారుల చేతుల్లో మోసపోయే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అపరిచితుల దళారుల చేతుల్లో అస్సలు మాయలో పడవద్దు, మోసపోవద్దు. గృహంలో శుభకార్యాలు నెరవేరుతాయి. ధనము నీళ్ళల్లా ఖర్చు అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. బంధుమిత్ర సోదరుల యొక్క సహాయ సహకారాలు పుష్కలంగానే ఉంటాయి. కౌలుదారులకు కూడా ఈ విధంగానే ఉంది. అలాగే ఉద్యోగస్తుల విషయానికి వస్తే కనుక వీరికి బాగుంది, పర్వాలేదు. పై అధికారుల యొక్క అండదండలు పుష్కలంగా ఉన్నాయి. వీరికి పని ఒత్తిడి చాలా చాలా ఉంటుంది. ఆ పని కింద ఉన్నటువంటి సహ ఉద్యోగులతో సహా చేద్దామనుకుంటే కనుక కొందరు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పనుల విషయంలో ఇబ్బందులు పెట్టేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఆ పనిని సరైన సమయంలో మీరు సంపూర్ణం చేయలేక ఇతరులతో మాటలు పడే అవకాశాలు ఉన్నాయి. అంటే ఇందులో కొద్దిగా కొన్ని శత్రుమూలక సమస్యలు వస్తాయి. మీరు ఒక మంచి పని చేస్తున్నారు, మీకు మంచి పేరు వస్తుందండి. కొందరు ఓర్వలేని వారు ఉంటారు కదా, వారు మీకు సహాయ సహకారాలు అందించకుండా వెనుక నుంచి మీ పైన లేనిపోని నిందలు వేసే అటువంటి పనులు జరుగుతుంటాయి. అలాగే నిరుద్యోగులకు ఉద్యోగం వస్తుంది. కొందరికి ఏదో ఒక ఉద్యోగమైనా సరే పర్వాలేదు, దాంట్లో సెటిల్ కావాలని కొందరు కూడా సెటిల్ అవుతున్నారు. చిన్న చిన్న ఉద్యోగస్తులకు కూడా చాలా చాలా బాగుంటుంది. అలాగే ప్రైవేట్ ఉద్యోగస్తులు కూడా అధిక జీతానికి వేరే చోటికి మారుతారు. అక్కడ కూడా కొన్ని కొన్ని చిన్న పని ఒత్తిళ్ళ వల్ల శత్రుమూలక సమస్యలు ఎదుర్కొనే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే రాజకీయ నాయకులకు వీరికి కూడా శత్రుమూలక సమస్యలు మరింత మెండుగా ఉన్నాయి. వీరు ఏ పని చేసినా కూడా ఆ పనిపైన నిందలు మోపేటువంటి మంది చాలామంది కూడా మీకు ఎదురుగానే ఉంటారు. మీపైన లేనిపోని నిందారోపణలు చేసేటువంటి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. అధిష్టానం వారు మిమ్మల్ని గుర్తిస్తారు, మీకు అండదండలుగా ఉంటారు. కానీ మీ పైన నిందారోపణలు ఎక్కువ అయ్యేసరికి అధిష్టానం వారు మిమ్మల్ని చూసి చూడనట్టుగా ఉంటారు. ఎన్నికల్లో పోటీ చేస్తే కనుక హోరాహోరీ పోటీ మధ్యలో విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. ఖచ్చితంగా శత్రుమూలక సమస్యలు ఉంటాయి. వెన్నంటే ఉండేవారు, ఎప్పటి కుడిభుజంగా ఉండేవారు కూడా మిమ్మల్ని పక్కకు మీ నుండి పక్క జరిగేటువంటి అవకాశాలు కూడా లేకపోలేదు. కాబట్టి జాగ్రత్తగా పాటించాలి. అలాగే ధనము ఖర్చుల విషయంలో జాగ్రత్తలు కూడా ఖచ్చితంగా అవసరమే. అలాగే సినీ రంగం, కళాకారులు, మీడియా వీరిని పరిశీలిస్తే కానీ వీరికి గురుబలం చాలా చాలా బాగుంది. అవార్డులు రివార్డులు కొట్టే అవకాశాలు కూడా నటీనటులకు మంచి అవకాశాలు వచ్చేటువంటి అక్కడ పరిస్థితులు ఉన్నాయి. అయినా సరే కొన్ని శత్రుమూలక సమస్యల వల్ల అవకాశాలు మీ చేతి దాకా రాకుండా ఆపేటువంటి వాళ్ళు కొందరు సిద్ధంగా ఉంటారు. అయినా సరే మీకు అవకాశాలు వస్తాయి. వచ్చిన అవకాశాన్ని ఎలా సద్వినియోగపరుస్తాడా, వాటిని విచ్ఛిన్నం చేయాలి అని శత్రుమూలక సమస్యలు కొన్ని మీ ముందు కాచుకొని కూర్చుంటాయి. అవార్డు రివార్డులు కూడా వస్తాయి. నటనా నైపుణ్యాన్ని ప్రదర్శిస్తారు. ఎంతో కష్టపడాల్సి వస్తుంది. అలాగే వ్యాపారస్తుల విషయానికి వస్తే కనుక వీరికి పోటీ అనేది విపరీతంగా ఉంటుంది. మీ వ్యాపార ఆదరణ మాత్రం మార్కెట్లో అలాగే ఉంటుంది. అయినా సరే మీ వ్యాపారాన్ని కింద పడేయాలి, మీ వ్యాపారం పైన చెడు ప్రభావం అంటే చెడుగా చెప్పాలి, అందరు చెడుగా ఆలోచించాలి అనేటువంటి ప్రయత్నాలు ఇతర వ్యాపారస్తులు చాలా చాలా చేస్తుంటారు. వీటిని గమనిస్తూ ఉండాలి. మీరు చేసినటువంటి వ్యాపారంలో నాణ్యత ఎక్కడ కూడా లోపించకూడదు. మీరు దొరికినారంటే దొరికిందే అవకాశం అన్నట్టుగా చాలామంది కూడా శత్రువులు కాచుకొని కూర్చుంటారు. అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు కూడా చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. భూముల కొనుగోళ్ల విషయంలో పూర్తిగా క్షుణ్ణంగా పరిశీలించి భూములు కొనుగోలు చేయాలి. లేదంటే కనుక వాటి వల్ల కోర్టు సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆ భూములపైన మీరు ఏది కూడా కట్టలేదు. అలాగే తాత్సారం నడుస్తూనే ఉంటుంది, కాలాతీతం జరుగుతూనే ఉంటుంది. అనవసరంగా వేటి జోలికంటే వాడి జోలికి వెళ్ళొద్దు. అపరిచితులను అస్సలు కూడా నమ్మరాదు. ఫైనాన్స్ రంగంలో ఉన్నవారు కూడా మొండి పద్దులు మెల్లిగా జాగ్రత్తగా వసూలు చేయాలి. లేదంటే గొడవల వల్ల పోలీస్ స్టేషన్, కోర్టులో వెళ్ళే అవకాశాలు కూడా కొన్ని లేకపోలేదు. అలాగే విద్యార్థుల విషయానికి వస్తే కనుక విద్యార్థులు కూడా జ్ఞాపక శక్తి బాగా పెరుగుతుంది, గురుబలం ఉంది, అనుకున్న మార్కులు కూడా సాధిస్తారు. విదేశాలలో చదువుకోవాలన్న ఆలోచన సంకల్పం ఖచ్చితంగా సిద్ధిస్తుంది. అయినా సరే తల్లిదండ్రులు పిల్లలపైన దృష్టి పెట్టాలి. పిల్లలకు స్కూళ్ళల్లో కొన్ని కొన్ని కొట్లాటలు అయ్యేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ కొట్లాట వల్ల పిల్లలు మనస్తాపం చెంది పరీక్షల సమయంలో వారు చదువుకోకుండా ఉంటారు. వీటిపైన తల్లిదండ్రులు ఖచ్చితంగా దృష్టి పెట్టాలి. అలాగే క్రీడాకారుల విషయానికి వస్తే కనుక వీరికి కూడా ప్రభుత్వం యొక్క అండదండలు, కోచ్ యొక్క అండదండలు, బంధుమిత్రుల యొక్క అండదండలు పుష్కలంగా ఉన్నాయి. అయినా సరే వీరికి రాష్ట్ర జాతీయ జట్లలో స్థానము సంపాదించుకున్నటువంటి అవకాశాలు పుష్కలంగా ఉన్నా కూడా అదే స్థానాన్ని సంపాదించుకోవడానికి వీరి పక్కన ఇంకొక 10 మంది కూడా ఉంటారు. వారు కూడా తీవ్ర ప్రయత్నాలు కూడా చేస్తుంటారు. ఆ సమస్యలు ఉత్పన్నమవుతుంటాయి. కాబట్టి మీరు మరింత కృషి చేసినారంటే కనుక మీరు ఖచ్చితంగా స్థానం సంపాదించుకుంటారు, పోరాట పటిమను కనబరుస్తారు, క్రీడాభిమానం గుండెల్లో మంచి స్థానాన్ని సంపాదించుకుంటారు. అవార్డులు, రివార్డులు కూడా మీ సొంతమవుతాయి. మొత్తం మీద ఈ రాశి వారిని పరిశీలిస్తే కనుక అన్ని గ్రహాలు బలంగానే ఉన్నాయి. ఒక్క రాహు మాత్రము అష్టమంలో ఉన్నాడు. మరి రాహుగ్రహం యొక్క అనుగ్రహం కావాలంటే కనుక ప్రతి మంగళవారం సమీపంలో ఉన్నటువంటి ఏదైనా దేవాలయానికి వెళ్ళి నవగ్రహ ప్రదక్షిణ చేసి ఆ తర్వాత సుబ్రహ్మణ్య స్వామి కానీ దుర్గా అమ్మవారి యొక్క లేదా ఏ అమ్మవారి యొక్క ఆరాధన, సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకాలు, అర్చనలు ఇలాంటివి చేయించాలి. అలాగే అమ్మవారికి కుంకుమార్చన లేదా పుష్పాలతో అర్చన చేయించాలి. లేదా రాహుగ్రహం యొక్క జప గోక్షీర తర్పణం, అలాగే హోమము, మినుములు దానము, అలాగే బూడిద రంగు వస్త్రాన్ని దానం చేస్తే కనుక చాలా చాలా మంచిది. ఎవరైతే బ్రాహ్మణులు జపాలు చేస్తారో, హోమం చేశారో వారికి బ్రాహ్మణులకు భోజనం తినిపించి వారికి భోజనాలు పెట్టి వారితో ఆశీర్వాదం పొందితే కనుక చాలా చాలా మంచిది. ఇంత చేయగా కూడా మనకు అనుకున్న పనులు అనుకున్న టార్గెట్లో అయిపోవాలి అంటే కావట్లేదు అనుకుంటే కనుక సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క సర్వసూక్త హోమం, అలాగే చండీ హోమం చేస్తే కనుక అనుకున్న పనులు అనుకున్నట్లుగా ఖచ్చితంగా తీరుతాయి. హర నమ పార్వదేవతే హర హర మహాదేవ హర శంభో శంకర పాహిమాం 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 ప్రభో.